Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం 14th and 15th June 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ వచ్చేసి 14th June 2025 current అఫైర్స్లో first one వచ్చేసి ISSF ప్రపంచ కప్ షూటింగ్. సో ఇది వచ్చేసి సురుచి వరుసగా, అంటే భారత్కి చెందినటువంటి సురుచి వరుసగా మూడవ ప్రపంచ కప్లో స్వర్ణంని అందుకుందనమాట. So Munich tourney 10 metres air pistol విభాగంలో 19 ఇయర్స్ సురుచి అగ్రస్థానంలో నిలిచిందనమాట. అది మనకి first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రపంచ రక్తదాతల దినోత్సవం June 14th 2025 యొక్క థీమ్ ఏంటి అంటే give blood give hope together we save lives అనమాట. సో ఇది 2025 యొక్క థీమ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రపంచ పోటీలకు IITM సౌర కారు ఆస్ట్రేలియాలో జరిగే బ్రిడ్జ్ స్టోన్ వరల్డ్ సోలార్ ఛాలెంజ్లో పోటీ పడేందుకు IIT మద్రాస్లోని centre for innovation solar powered car ఆగ్నేయాను అభివృద్ధి చేసిందనమాట. సో ఈ bridge stone world solar challenge అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 24 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు జరుగును. సో ఇందులో పోటీ పడేందుకు ఈ సోలార్ పవర్డ్ కార్ ఆగ్నేయను అభివృద్ధి చేశారు IIT Madras వాళ్ళు. సో విద్యార్థులు అగ్నిరథ్ పేరిట బృందంగా ఏర్పడి, డీన్ అంటే విద్యార్థులు అనమాట. సో వీళ్ళ సహాయంతో ఈ కారును రూపొందించడం అనేది జరిగింది. ఈ అగ్నిరథ్కి నాయకత్వం వహించింది ఎవరు అంటే సాయిరామ్ అనేటువంటి విద్యార్థి అనమాట. ఇక్కడ మనకి కారు ఉంది కదా, సోలార్ పవర్డ్ కార్ అనేది ఈ ఆగ్నేయ వాహనం యొక్క బరువును తగ్గించడానికి కార్బన్ ఫైబర్ని ఉపయోగించారనమాట. అది మనకి third current affair. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే వన మహోత్సవం. సో తెలంగాణ రాష్ట్రంలో వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభం కానుంది. సో దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 18.03 కోట్ల మొక్కలను పెంచాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈసారి ఎక్కువగా తాటి మరియు ఈత మొక్కల పెంచడానికి, అంటే తాటి మొక్కలు ఈత మొక్కలు పెంచడానికి ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వనున్నారు. మొత్తం 24.86 లక్షల ఈత మరియు తాటి చెట్లలో అందులో ఈత మొక్కలే 18.03 లక్షలు ఈసారి నాటనున్నారనమాట. అది మనకి fourth current affair. So next వచ్చేసి ఈరోజు ఏంటి అంటే 15th కదా. సో ఈ రోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఫస్ట్ గద్దర్ అవార్డులు. సో మనకి నిన్న హైటెక్స్లో జరిగినటువంటి గద్దర్ అవార్డులో మనకి ఆల్రెడీ అవార్డ్స్ ఏ ఏ మూవీస్కి వచ్చాయి అనేది మనం ఇంతకుముందు కరెంట్ అఫైర్స్లో చూసాము. ఇక్కడ జస్ట్ సో ఉత్తమ చిత్రానికి 10 ల్యాక్స్, ప్రత్యేక అవార్డుకు 10 ల్యాక్స్, ఉత్తమ ద్వితీయ చిత్రానికి 7 ల్యాక్స్, ఉత్తమ తృతీయ చిత్రానికి 5 ల్యాక్స్, ఉత్తమ నటుడు నటికి 5 ల్యాక్స్ అనమాట. సో 2014 నుంచి 2023 వరకు ఈ అవార్డ్స్ అనేది ఇచ్చారు, అంటే సినిమాలకు వచ్చినటువంటి అవార్డ్స్ ఇచ్చారు. అది మన కరెంట్ అఫైర్స్ క్లాస్లో ఉంది, అందులో చూడండి. ఇక్కడ జస్ట్ మనకి ఎంత ఏ చిత్రానికి ఎంత అనేది మాత్రం సో ఈరోజు చూసాం. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సో తెలంగాణ ఆర్టీసీలో తొలి మహిళా బస్ డ్రైవర్ సరిత. సో ఈమె యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం సీత్యా తండాకు చెందినటువంటి సరిత హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ బస్ని నడిపారనమాట. ఇన్ని రోజులు ఈమె ఢిల్లీలో బస్ డ్రైవర్గా చేశారు. ఇప్పుడు తెలంగాణకి ట్రాన్స్ఫర్ తెలంగాణకు వచ్చి ఇక్కడ డ్రైవర్గా చేరారనమాట. కాబట్టి ఈమె తొలి మహిళా బస్ డ్రైవర్గా ఈమె పేరు అనేది తెలంగాణ రాష్ట్ర సర్కార్ అనేది సూచించడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.